Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పొట్లపల్లి గ్రామానికి చెందిన భువనగిరి లక్ష్మణ్ గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇటీవల అతనికి తెలుగు వెలుగు సాహితీ వేదిక వారు సేవారత్ అవార్డు, మహానంది జాతీయ పురస్కారంతో సత్కరించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ గ్రామంలో ఎప్పటికప్పుడు చెత్తాచెదారం లేకుండా మురికి కాలువలు శుభ్రం చేస్తూ పరిశుభ్రంగా ఉంచడమే నా కర్తవ్యమని తెలిపారు. జిల్లాలోని పొట్లపల్లి గ్రామాన్ని ఆదర్శంగా నిలుపుతానని అంటున్నాడు. ఇతనికి గ్రామస్తులు, అధికారులు సహకరించి ఇంకా ముందుకు ప్రోత్సహించాలని పలువురు కోరుతున్నారు.
మాది పొట్లపల్లి గ్రామం, హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా. గ్రామ పంచాయతీ మా పొట్లపల్లి గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి మన భువనగిరి లక్ష్మణ్ తమ్ముడు ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఏంటంటే పరిశుభ్రత, మా పరిశుభ్రంగా ఉంచడం కోసం మరియు ప్లాస్టిక్ రహిత గ్రామంగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పం పెట్టుకున్నాడు తమ్ముడు. దానికి మేము కూడా సహకరిస్తున్నాం. అదేవిధంగా ప్రతి ప్లాస్టిక్ వాడకుండా ఆ విషయంలో తమ్ముడికి సహకరించి తన లక్ష్యానికి మనం కొంచెం తోడ్పడితే బాగుంటుందనే ఆలోచనతో మేము కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. తమ్ముడు ప్రతి విషయంలో ప్రతి వార్డులో ఎక్కడ గడ్డి మొలిచినా, ఎక్కడ చెత్త కనిపించినా, ఎక్కడ చెత్త నీట్గా ఉంచడం తమ్మునికి. ఇవాళ పన్నెండు గంటలు పనిచేస్తూ ఉంటాడు ఎప్పటికీ. అందరికీ రెస్ట్ ఉంటుంది కానీ తమ్మునికి రెస్ట్ ఉండదు. అది అభినందనీయం. మొన్ననే ఈ మధ్య తమ్మునికి జాతీయ అవార్డు కూడా రావడం జరిగింది. మొన్న గుంటూరులో, విజయవాడలో కూడా బీజేపీ పార్టీ నేషనల్ వాళ్ళ పార్టీ నుంచి కూడా తమ్ముని సత్కరించడం జరిగింది. ఆ విషయంలో తెలుగు వెలుగు వారి యొక్క సంస్థకి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం, తమ్మునికి గుర్తించి ఆ అవార్డు ఇచ్చినందుకు. ఇంకా కూడా తమ్ముడు గవర్నమెంట్ గవర్నర్ గవర్నర్ ద్వారా కానీ లేకపోతే రాష్ట్రపతి వారు కలెక్టర్ నుంచి కానీ తమ్ముడు ఆశిస్తున్నాడు అవార్డు కోసం. ఆ యొక్క శ్రమ గుర్తించి గవర్నమెంట్ కూడా తమ్ముడికి అవార్డు ఇవ్వాలి. తర్వాత తమ్ముడు కూడా అందరూ గ్రామస్తులు తోడ్పడి ఈ యొక్క ప్లాస్టిక్ రహిత గ్రామానికి చేసినటువంటి కృషికి మనం కూడా తోడ్పడితే తమ్ముని యొక్క లక్ష్యం నెరవేరుతుందని, మనం కూడా గ్రామంలో శుభ్రంగా ఉంటాము, ఆరోగ్యంగా ఉంటాము. అందరికీ ఆరోగ్య పరి పరిశుభ్రంగా ఉంటే అందరికీ ఆరోగ్యం రక్షిస్తారు. కాబట్టి ఈ తమ్మునికి సహకరిద్దాం అందరం.
మనసు ఎలా అంటే నాకు సొంత బ్రదర్ కంటే ఎక్కువ. అన్న చాలాసార్లు నన్ను గమనిస్తాడు, ఎందుకు తమ్మి నువ్వు ఇలా ఇట్లా ఎందుకు ఎక్కువ చేస్తావంటే, అన్న భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చిండు, ఈ అవకాశం ప్రజల కోసం సేవ చేయడానికే, దీన్ని నేను అదృష్టంగా భావిస్తాను. అన్న లేకపోతే నన్ను ఇక్కడ గుర్తించడం ఎవరు లేరు. ఎందుకు అంటే ఈ గుర్తు అనేది నాకు బాధ్యతను పెంచింది, మరింత ఇంకా నాకు సంతోషాన్ని ఇస్తుంది.
ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే మా సెక్రటరీ గారు దేవరాయ పృథ్వీరాజు గారు సారు మాకు వచ్చినాక డంపింగ్ షెడ్డు సారు ముందు అన్నీ ఎంత సక్రమంగా అంటే ఎంత తొందరగా అంటే అతి త్వరలోనే మాకు డంపింగ్ షెడ్ లేకుంటే దాన్ని ఇమీడియట్లీ డంపింగ్ షెడ్ను నిర్మించిండు, శ్మశాన వాటిక నిర్మించిండు. తడి చెత్త పొడి చెత్త అని అక్కడ మేము సేకరిస్తున్నాం. సారు మాకు ఆదర్శం. సారు మా గ్రామానికి వచ్చుడు మేము అదృష్టంగా భావిస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.